ఇందిరమ్మ ఇల్లు లిస్టులో మీ పేరు లేకపోతే లక్షల రూపాయల ఇల్లు చేజారిపోనుందా? అయితే మీరు దానికోసం ఏం చేయాలో మీకు ఈ వీడియోలో నేను చెప్తాను, మీరు వినండి. మీకు లక్షల రూపాయల ఇల్లు పోకుండా కాపాడుకోండి. telangana ప్రభుత్వం అందిస్తున్న ఇందిరమ్మ ఇల్లు పథకం ఎంతోమంది గృహరహిత, గృహరహిత అంటే గృహం లేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు, గృహరహిత కుటుంబాలకు సొంత ఇల్లు కలుగజేసే చక్కటి అవకాశం. ఎవరికైతే ఇల్లు లేదో అటువంటి కుటుంబాలకు సొంత ఇల్లు కలుగజేసే ఇది చక్కటి అవకాశం. అయితే మీ పేరు అర్హుల జాబితాలో లేకపోతే ఏమవుతుంది? ఇల్లు కోల్పోతారా? తిరిగి అవకాశం ఉంటుందా? ఇవి ప్రశ్నలు ఎంతోమందిని కలవరపెడుతున్నాయి. మీ పేరు లిస్టులో లేదు అయితే ఇప్పుడు మీరు మీకు ఇల్లు వస్తుందా రాదా అనేది పెద్ద డౌట్, పెద్ద సమస్యగా అయిపోయింది. అయితే దానికోసమని ఈ వీడియో చూడండి. ఎవరికైతే లిస్టులో పేరు లేదో వాళ్ళు ఈ వీడియోను జాగ్రత్తగా వినండి. ఎవరికైతే లిస్టులో పేరు ఉందో వాళ్ళు ఈ వీడియోను జాగ్రత్త విని, ఎవరికైతే లేదో వారికి చెప్పండి. అప్పుడు క్లియర్గా అర్థమైద్ది, డౌట్ క్లారిఫై అయింది. మీ పేరు లిస్టులో లేదంటే ఏం చేయాలి? జాబితాలో పేరు ఉన్నదో లేదో చెక్ చేసుకోండి. ఫస్ట్ ఏంటిది? జాబితాలో అప్లికేషన్ నెంబర్ ద్వారా అయినా, మొబైల్ నెంబర్ ద్వారా అయినా, రేషన్ కార్డు నెంబర్ ద్వారా అయినా ఫస్ట్ మీరు మీ పేరును చెక్ చేసుకోండి. గ్రామ పంచాయతీ, మున్సిపల్ ఆఫీస్ లేదా అధికారిక వెబ్సైట్లో మీ పేరు పరిశీలించండి. మీరు మీ పేరును చూస్తానికి ఆన్లైన్లో చూడవచ్చు, లేకపోతే మీ గ్రామ పంచాయతీలో చూడవచ్చు, మున్సిపల్ ఆఫీస్లో చూడవచ్చు, లేకపోతే ఆన్లైన్లో చూడవచ్చు. నేరుగా గ్రామ సచివాలయం లేదా మండల అధికారిని సంప్రదించి వివరాలు తెలుసుకోండి. ఇంకోటి ఏంటంటే, మీ పేరు లిస్టులు లేకపోతే మీరు డైరెక్టుగా గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్ళి మండల ఆఫీస్ అధికారిని అడగండి, గ్రామ సచివాలయంలోని అధికారిని అడగండి. అడిగి మీ గురించి వివరాలు తెలుసుకోండి. మీరు అర్హులేనా అన్నది మళ్ళీ నిర్ధారించుకోండి. మీరు అర్హులా కాదనేది మళ్ళీ మీరు మీరు తెలుసుకోండి. ఈ పథకం కోసం బీపీఎల్ కార్డు, దారిద్ర్య రేఖ కంటే తక్కువ ఆదాయం, సొంత ఇల్లు లేకపోవడం వంటి నిబంధనలు ఉంటాయి. అంటే మీరు అర్హులా అన్నది ఎలా తెలుసుకోవాలి? ఈ పథకం కోసం బీపీఎల్ కార్డు, దారిద్ర్య రేఖ కంటే తక్కువ ఆదాయం, సొంత ఇల్లు లేకపోవడం వంటి నిబంధనలు ఉంటాయి.
కొన్ని సందర్భాల్లో కొందరి పేర్లు మిస్ అవ్వచ్చు, ఆధార్ డేటా లింకు కాకపోవచ్చు, తప్పుగా నమోదు అయి ఉండవచ్చు. కాబట్టి మీరు భయపడవలసిన అవసరము లేదు. నిమ్మలంగా మీరు ఏం చేయాలి, ఆన్లైన్లో తెలుసుకోండి, లేకపోతే మండల ఆఫీస్లో తెలుసుకోండి, లేకపోతే గ్రామ పంచాయతీలో తెలుసుకోండి. అర్హత ఉన్నదా లేదని మీరు నిర్ధారించుకోండి. గ్రీవెన్స్ దాఖలు చేయండి. మీ పేరు తప్పుగా తొలగించబడిందని అనుకుంటే గ్రీవెన్స్ రిజిస్ట్రేషన్ చేయాలి. గ్రామ సచివాలయం లేదా మీ సేవా కేంద్రం ద్వారా ఫిర్యాదు చేయొచ్చు. మీ పేరు తప్పుగా పడ్డది, అక్షరాలు కానీ పేరు కానీ తప్పుగా పడ్డా కూడా మీరు గ్రీవెన్స్ రిజిస్ట్రేషన్ చేయాలి. ఆన్లైన్లో గ్రీవెన్స్ అని ఉంటుంది, దాన్ని మీరు రిజిస్ట్రేషన్ చేయాలి. లేకపోతే గ్రామ సచివాలయంలోకి వెళ్ళి చేయొచ్చు, మీ సేవా కేంద్రంలోకి వెళ్ళి మీరు ఫిర్యాదు చేయవచ్చు. కొత్త లిస్టును మిస్ అవ్వద్దు. కొన్ని దఫాలుగా కొత్త లిస్టులు విడుదల చేస్తుంటారు. కొత్తగా లబ్ధిదారులను ఎంపిక చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అధికారిక అప్డేట్స్ను ఫాలో అవ్వండి. ఇంకోటి ఏంటండి, కొన్ని దఫాలుగా కొత్త లిస్టులు విడుదల చేస్తుంటారు. అయితే మీ లిస్ట్ ఆ లిస్టులో మీ పేరు ఉందో లేదో తెలుసుకోండి. కొత్తగా లబ్ధిదారులను ఎంపిక చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అధికారిక అప్డేట్స్ను ఫాలో అవ్వండి. మీరు వీడియోలు మీరు ఈ విధంగా మా వీడియోను ఫాలో అవ్వండి, అదేవిధంగా వేరే వాళ్ళ వీడియోలు కూడా ఫాలో అవుతూ ఉండండి. అప్పుడు మీకు తెలుస్తుంది మీ పేరు వస్తుందా రాదా, కొత్తగా అప్డేట్ ఏమైనా ఇచ్చారా, ఆ అప్డేట్లో మన పేరు ఏమైనా ఉందా అని మనం తెలుసుకోవచ్చు. కాబట్టి మీరు వీడియోను ఫాలో అవుతూ ఉండండి. సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ ఆర్ బెల్ ఐకాన్ని నొక్కండి. మీరు అర్హులే కానీ లిస్టులో పేరు లే రాలేదా? మీరు అర్హులే కానీ లిస్టులో పేరు రాలేదా? పూర్తి ధృవపత్రాలతో అధికారులను కలవండి. మీరు అర్హులే కానీ లిస్టులో పేరు లేదు, అయితే మీరేం చేయాలి? పూర్తి మీ దగ్గర Aadhaar card and ration card ఉంటే మీరు డైరెక్ట్ వెళ్ళి అధికారులను కలవండి. గ్రామ సభ లేదా మండల కార్యాలయంలో మీ సమస్యను తెలియజేయండి. గ్రామ పంచాయతీలలో, మండల ఆఫీసులో వెళ్ళి మీ పేరు లిస్టులో లేదని చెప్పండి. మీ లేని డాక్యుమెంట్స్ రెడీ చేసుకోండి. రేషన్ కార్డు, ఆదాయ ధృవపత్రం, రెసిడెన్స్ ప్రూఫ్. రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు తీసుకెళ్ళండి. ఆదాయ ధృవపత్రం ఉంటే ఆదాయ ధృవపత్రం తీసుకెళ్ళండి. రెసిడెన్స్ ప్రూఫ్, మీ యొక్క ఇంటి అడ్రస్ ప్రూఫ్.
తీసుకెళ్ళండి. ఇల్లు కోల్పోకుండా ఉండాలంటే సమయాన్ని వృధా చేయకుండా మీ పేరు వెంటనే వెరిఫై చేసుకోండి. అధికారుల దగ్గర నుంచి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుంటూ ఉండండి. మీ పేరును జాబితాలో చేర్చుకోవడానికి అవసరమైన దస్తావేజులు సిద్ధం చేసుకోండి. మీరు ఇల్లు కోల్పోకుండా ఉండాలంటే మీరు సమయాన్ని, టైంని వేస్ట్ చేయొద్దు. మీ పేరు వెంటనే వెరిఫై చేసుకోండి. మీ పేరు ఉందా లేదా, మీకు అర్హత ఉంటే మీ మీరు కంపల్సరీ మీరు మీ గ్రామ పంచాయతీకి వెళ్ళండి, మండల ఆఫీస్కు వెళ్ళండి, మీ సేవకు వెళ్ళి ఫిర్యాదు చేయండి. మీ యొక్క అర్హతలను చూపించండి. అధికారుల దగ్గర లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తెలుసుకోండి. వీడియోస్ ద్వారా మీరు లేటెస్ట్ అప్డేట్ ఉంటే తెలుసుకోండి. దాంట్లో మీ పేరు వచ్చిందా రాలేదా అని తెలుసుకోండి. మీ పేరును జాబితా చేసుకోవడానికి అవసరం దస్తావేజులు సిద్ధం చేసుకోండి. ఎందుకంటే మీ పేరు లిస్టులో రాలేదు కాబట్టి మీరు రేషన్ కార్డ్ కంపల్సరీగా ఉంటే దానిని మీరు రెడీ చేసుకోండి. ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే ఓకేనండి, లేకపోతే రెడీ చేసుకుంటే బెటర్ అండి. మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరమా, మాకెందుకు, మాకు రేషన్ కార్డు ఆధార్ కార్డు సరిపోద్ది కదా, రే మాకు ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరం లేదు కదా, అడగలేదు కదా, అది కాదండి. మనం రెడీగా ఉంచుకుంటే మంచిది. ఒకవేళ ఆధార్ కార్డు రేషన్ కార్డు ఉంటే మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరం లేదు. ఒకవేళ మీ పేరు లిస్టులో రాకపోతే అది కూడా రెడీగా ఉంచుకుంటే వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేగాని మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ కంపల్సరీ ఏమీ లేదు. ఓకేనండి. మీరు అక్కడ భయపడొద్దు. మళ్ళీ ఇన్కమ్ సర్టిఫికేట్ కోసం మళ్ళీ తిరుగుతూ ఇన్కమ్ సర్టిఫికేటు ఈజీగా వస్తేనేమో తీసుకోండి, లేకపోతే లైట్ తీసుకోండి. ఓకేనా? ఎందుకంటున్నంటే ఇంతవరకు ఇన్కమ్ సర్టిఫికేట్ గవర్నమెంట్ అయితే మనల్ని అడగలేదు కాబట్టి మీరు భయపడిసిన భయపడవలసిన అవసరం లేదు. telangana government మనల్ని ఇన్కమ్ సర్టిఫికేట్ ఇప్పటికైతే అడగలేదు. అడిగితే ఒకవేళ ఇస్తానికి అవైలబుల్గా ఉంటుంది, అడిగితే ఇస్తానికి మనకు సులువుగా ఉంటుంది. అందుకోసం ఇన్కమ్ సర్టిఫికేటు మీరు రెడీ చేసుకుంటే మంచిది. అడగగానే మీరు రెడీ చేయాలంటే అప్పుడు మీరు చేయడం చాలా కష్టం ఇది. అందుకోసమే ముందుగానే రెడీ చేసుకుంటే మంచిదని చెప్తున్నాం, అంతేం లేదు. మీ పేరు ఇంకా లిస్టులో లేదంటే ఆలస్యం చేయకుండా ఇప్పుడు అర్హత పరిశీలించుకోండి. లేదంటే మీరు అందుకోవాల్సిన లక్షల విలువైన ఇల్లు వేరొకరికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. అర్థమైందండి? మీకు అర్హత ఉంటే మీరు ఈ ఛాన్స్ను మిస్ చేసుకోవద్దు, ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే అవకాశం పోతే మళ్ళీ అవకాశం రాదు. మీరు అర్హులు కాబట్టి, మీరు నిరాశ్రయులు కాబట్టి, మీరు దరిద్ర రేఖకు దిగువన ఉన్నారు కాబట్టి, మీరు పేదవాళ్ళు, కటిక పేదవాళ్ళు కాబట్టి మీరు ఇటువంటి అవకాశాన్ని వదిలిపెట్టుకోవద్దు. ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలంటే మనకు లక్షలు కావాలి, అంత డబ్బు మన దగ్గర లేవు. కాబట్టి మనకు ఏదైతే గవర్నమెంట్ ఇస్తుందో ఈ అవకాశాన్ని మనం సద్వినియోగపరుచుకోవాలి. లిస్టులో పేరు లేకపోతే భయపడవలసిన అవసరం లేదు. కాబట్టి మీరు మండల ఆఫీస్, గ్రామ పంచాయతీ ఆఫీస్ లేకపోతే ఆన్లైన్లో చెక్ చేసుకోండి. ఈ మూడిట్లో చెక్ చేసుకొని గ్రామ పంచాయతీలో, మండల ఆఫీసులో, ఆన్లైన్లో మీరు ఫిర్యాదు ఇవ్వవచ్చు. భయపడవలసిన అవసరం లేదు. మీకు అర్హత ఉంటే మీరు అర్హత పత్రాలు తీసుకొని వెళ్ళి గ్రామ పంచాయతీ, ఊళ్ళల్లో ఉంటే గ్రామ పంచాయతీ, మండలాల్లో ఉంటే మీ మండల ఆఫీస్కు వెళ్ళి మీరు మీ యొక్క పత్రాలను వాళ్ళకు చూపించండి. వాటి ద్వారా మీకు ఇల్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వీడియో ఇంతటితోటి ముగిస్తున్నాండి. ఏమైనా మీకు డౌట్ ఉంటే మీరు ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. నేను యొక్క డౌట్ను క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను.